దుర్మార్గపు పరిపాలనను నిరంకుశంగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, ఈ పార్టీలో చేరుతున్నటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు, వేదిక ముందున్నటువంటి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇసుక, మట్టి, మద్యం, గ్రాములు, అనేక భూదందాలు, ఇటువంటి కార్యక్రమాలన్నింటిలో విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నటువంటి సందర్భంలో మేము మా మిత్రులందరం కూడా కలిసి సమావేశమై మాట్లాడుకుని ఈ ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా మన నిర్ణయం ఒక తాటి మీదకి వచ్చి మనం ఏ విధంగా దీన్ని సాగనంపాలి, మనం అందరం మంచి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎన్నుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి మనం ఏ విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో మా మిత్రులందరూ కూడా కలిసి ఈ రోజు ఈ నిర్ణయం ఇంత పెద్ద ఎత్తున తీసుకోవడానికి ప్రత్యేక కారణంగా ఉంది.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
దీంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి వెలిగిలో గడ్డం సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా మేమందరం కూడా అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, సర్పంచ్, వడ్డిపల్లి సర్పంచి ప్రత్యేకంగా కృషి చేసి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పరిపాలనను ఏ విధంగా మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను మంచి చేసి ఉంటే మీరు ఓటేయండి అని. ఆయన ఏం మంచి చేశాడో మీ అంతరాత్మకు తెలుసు. ఆయన చేసినటువంటి ఇబ్బందులకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అనేక సమస్యలతో ఇబ్బంది పడ్డారో వారు వారికి తెలుసు. ఒక పేదవాడు మట్టి ఇసుక గ్రామంలో భరించి తోలుకోవాలంటే ఈ రోజు తోలుకోలేనటువంటి పరిస్థితి. నాలుగు వందల రూపాయలైనటువంటి ఈ ట్రిప్, ట్రాక్టర్ ట్రిప్ మట్టి తోలుకునే పరిస్థితి ఈ రోజు ఎనిమిది వందలు పన్నెండు వందలకి చేరుకుంది. ఇదంతా ప్రజల మీద పడేటువంటి భారం. దీనివల్ల అనేక మంది ఇబ్బంది పడ్డారు. అదే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద అనేక మందికి సీఎం ఫండ్ రిలీఫ్ రాక నానా ఇబ్బందులు పడి వాళ్ళ ఫ్యామిలీలు కూడా గుల చేసుకుని నానా అవస్థలు పడేటువంటి పరిస్థితికి ఈ రోజు రాష్ట్రం దిగజారిపోయింది. అదేవిధంగా ఈ మండల వ్యవస్థలో, సర్పంచ్ వ్యవస్థలో, జిల్లా పరిషత్ వ్యవస్థలో అనేక వ్యవస్థలను నిర్వీర్యం చేసి వాటన్నిటిని కూడా ఏ సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, జిల్లా పరిషత్లో ఉంటే జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ఎవరికి కానీ ఎటువంటి గౌరవప్రదమైన మర్యాదలు లేకుండా ఇంత దుర్మార్గ పరిపాలన సాగనిస్తుంది ఈ ప్రభుత్వం. దీనిని ఎట్టి పరిస్థితుల్లో అందరం కలిసికట్టుగా వాళ్ళ అంతరాత్మతో మనసాక్షితో ఓటేసి ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమయం లేదు, ఇంకా చెప్పాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చినటువంటి అందరూ వారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.